హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి టేప్ అనేది యూస్ చేయకుండా ఆది బ్లౌజ్తో ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. టేప్ అనేది అస్సలు ఎక్కడా యూస్ చేయలేదు, ఓన్లీ ఆది బ్లౌజ్ మాత్రమే యూస్ చేశాను. మీకు ఆది బ్లౌజ్ ఇచ్చి సేమ్ ఇదే బ్లౌజ్ ప్రకారం కావాలి మాకు స్టిచ్ చేసి ఇవ్వండి అని చెప్పారనుకోండి, మీరు ఇలా ఫాలో అయిపోవచ్చు. అది కూడా పెద్ద వయసు బాల్ బ్లౌజ్ అండి. ఇది నార్మల్ బ్లౌజ్ వచ్చేసి నేను తర్వాత నెక్స్ట్ ఒక టూ డేస్లో పెడతానండి. నార్మల్ బ్లౌజు ఒక టూ డేస్ కానీ ఒక వన్ డే కానీ తర్వాత పెడతాను. నార్మల్ బ్లౌజ్ టేప్ యూస్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలనేది. ఇది కూడా టే సేమ్ ఇది అది ఒకేలాగా ఉంటాయి, టేప్ యూస్ చేయకుండా స్టిచ్చింగ్ అనేది. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాటన్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజేనండి ఇది కూడా. కాకపోతే కాటను కాటన్ కాబట్టి నేను తడిపి ఆరబెట్టాను, నార్మల్గానే కట్ చేసేస్తాను ఐరన్ చేసుకుని. ఐరన్ చేసేసాను. ఎడ్జెస్ అనేవి కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంటే ఇలా ఎల్ స్కేల్ తీసుకుని సమానంగా మార్కింగ్ అనేది వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఒక పావు ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకోండి. పావు ఇంచ్ ఎందుకంటే కింద నడుము పట్టి వేసుకుంటాం కదా, అది ఖర్చు కోసం. తర్వాత మన దగ్గర ఆది బ్లౌజ్ ఉండేది కదా, ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా లెంత్ అనేది పెంచుకోండి. నేను కింద కొంచెం ఎక్కువ మార్కింగ్ వేసానని మీకు అనిపించింది కదా, అది ఎందుకు మార్కింగ్ వేసానంటే బ్లౌజ్ లెంత్ అనేది పెంచమన్నారండి, అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద అలా పెంచి మార్కింగ్ వేసి అక్కడి నుంచి హైట్ అనేది చెక్ చేసుకున్నాను. హైట్ చెక్ చేసుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకుని పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, షోల్డర్లో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వెళ్ళిపోయింది కదా, ఆ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ తెలుసుకోవడం కోసం ఇలాగా సైడ్ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు రెండు ఇలా ఫోల్డ్ చేసుకోండి. బ్యాక్ బ్యాక్ నడుము ఉండిద్ది కదా, ఆ నడుముని ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టుకుని చూసుకుంటే మీకు తెలిసిపోయిద్ది బ్యాక్ నెక్ డీప్ అనేది. కరెక్ట్గా ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు ఒక మార్కింగ్ వేయండి. పావించు ఖర్చు కోసం పైకి ఒక మార్కింగ్ వేయండి. వేసి స్కేల్తో అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజ్ అనేది తీసుకోవాలి. నడుము లూజ్ కూడా మనం టేప్ యూజ్ చేయకుండానే తీసేసుకోవచ్చు అండి. అది ఎలాగ చూడండి, కింద నడుము లూజు నేను వచ్చేసి ఎక్కడ స్పీడ్ మోడ్లో పెట్టలేదు, నార్మల్గానే కట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కాజాపట్టి కదా, కాజాపట్టి లెక్కలోకి అవసరం తీసుకొని అవసరం లేదు. కాజాపట్టిని ఫోల్డ్ చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు ఇలాగా డబుల్ ఫోల్డ్ వేయండి ఫస్ట్. ఇలా వేసి దాన్ని ఇంకొక ఫోల్డ్ వేయండి. ఇంకో ఫోల్డ్ వేస్తే మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి. ఈ ఫోర్ ఫోల్డింగ్స్ని తీసుకొచ్చి ఇలాగా బ్యాక్ పార్ట్ పైన ఇక్కడ ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. మనం బ్యాక్ డాట్ బ్యాక్ డాట్ కోసం ఖర్చు కోసం ఒక వన్ ఇంచు వన్ ఇంచ్ అంటే మళ్ళీ మీకు తెలియకపోయింది అనుకోండి, ఆది బ్లౌజ్లో మీకు బ్యాక్ డాట్ ఉండిద్ది కదా, ఆ బ్యాక్ డాట్ ప్రకారం బ్యాక్ డాట్ ఎంత విడుతుతో పెట్టుకున్నారో అంత వేసుకోండి, సరిపోయిద్ది. ఖర్చు కూడా మీకు ఆది బ్లౌజ్లో ఎంత ఖర్చు ఉందో అంతే పెట్టుకోవాలంటే అంతే పెట్టేయండి, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నడుము లూజ్, సారీ చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ తెలుసుకోవాలి కదా, చెస్ట్ లూజ్ ఎలా చూడాలో చూపిస్తాను చూడండి.
చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్ అనేది పైకి ఉండిద్ది కదా, పెద్ద వయసు వాళ్ళది బ్లౌజు నెక్ అనేది ఇలా పైకి ఉండిద్ది. ఇలా పైకి ఉన్నప్పుడు మనం ఎలా తీసుకోవాలంటే నెక్ దగ్గర నుంచి ఇదిగోండి బ్యాక్ నెక్ ఉంది కదా, నెక్ దగ్గర నుంచి సైడ్న సైడ్ స్టిచ్ ఉండిద్ది కదా, ఆ సైడ్ స్టిచ్ని రెండు ఇలా పట్టుకుని డబల్ ఫోల్డ్ వేసుకుంటే కరెక్ట్గా ఇలా పట్టుకోండి. బ్యాక్ నడుముని అలాగే సైడ్ కుట్లు డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా పట్టుకుని కొంచెం లాగినట్టు పట్టుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం లాగినట్టు పట్టుకుని అక్కడ ఒక మార్కింగ్ వేయండి. అది వచ్చేసి చెస్ట్ లూజు, అక్కడి నుంచి ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు, మీకు తెలిసిపోయింది కదా కింద ఖర్చు కోసం ఎంత వేసుకున్నారో పైన కూడా అంతే వేసుకోండి, సరిపోద్ది. ఇలా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ఇప్పుడు చంక డౌన్ తెలియాలనుకోండి, మీకు చంక డౌన్ తెలియడం కోసం చూసారా సైడ్న సైడ్ జాయింట్ ఉండేది కదా, ఈ సైడ్న వచ్చేసి ఎక్కడ వరకు ఇలా పెట్టుకోండి, కింద నుంచి ఇలా పెట్టేసుకుని ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు ఒక మార్కింగ్, అలాగే పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుకు ఇంకో మార్కింగ్ వేసుకుని స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఆ స్కేల్ తీసుకోండి, మీకు అన్ని చోట్ల సమానంగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా మార్కింగ్ వేసుకోండి నీట్గా. అంటే ఆ చెస్ట్లో చెస్ట్ లూజ్ తీసుకున్న లైన్ అనేది కొంచెం కిందకు ఉంది కదా, దాన్ని కొంచెం కరెక్ట్గా పైకి అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని చెస్ట్ లూజ్ దగ్గర లైను, నడుము లూజ్ దగ్గర లైను, ఈ రెండింటిని ఇలా మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ లైన్ని కూడా మార్కింగ్ వేసుకోండి. చూసారా, బ్యాక్ పార్ట్ మీరు సగం పైనే మార్కింగ్ చేసేసినట్టే. ఇప్పుడు నేను టేప్ ఇప్పుడు వరకు ఎక్కడ యూజ్ చేయలేదండి, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ తీసుకోవాలి. ఈ షోల్డరు అలాగే నెక్ విడ్త్ ఈ ఇక్కడేనండి ఎక్కువ శాతం చాలామందికి ప్రాబ్లం వచ్చేది. ఇక్కడే ఇదంతా ఎలాగైనా తీసేస్తారు, కానీ ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ దగ్గర మాత్రం చాలా మట్టుకి మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజు బ్లౌజ్ అనేది ఎలా ఉందో అలా ఫోల్డింగ్ అనేది చేయండి. ఇలాగా చూసారా, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఐరన్ మీ దగ్గర ఐరన్ ఉంటే ఫోల్డింగ్లు ముడతలు ముడతలు కొంచెం చూసారా. బ్లౌజ్ అనేది ఇలా నీట్గా పట్టుకోండి. షోల్డర్లు రెండు షోల్డర్లు కరెక్ట్గా సమానంగా ఉండాలండి. మీరు ఎక్కడెక్కడ మిస్టేక్ చేసినా కానీ నెక్ అనేది జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నీట్గా ఇలా సమానంగా సదురుకుంటూ చూసుకోండి. ఇలాగా కరెక్ట్గా ఖర్చు కోసం పెట్టిన లైన్ వదిలేసి కింద లైన్ అండి, కరెక్ట్ మెయిన్ లైనింగ్ మార్క్ వేసాం కదా అక్కడికి పెట్టుకోండి. ఇదిగోండి కింద కూడా మనం లైన్ మార్క్ వేసాం కదా, కొంచెం అటు పెట్ అటు పెట్టారనుకోండి నెక్ అనేది షోల్డర్ అనేది జారిపోయిద్ది. అలా కాకుండా కొంచెం ఇటు జరిపేసామనుకోండి షోల్డరు నెక్ అనేది దగ్గరకు వచ్చేసి టైట్ అయిపోయిద్ది. అందుకని మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా లాగి చూసారా, ఇలా కరెక్ట్గా పెట్టుకున్నారంటే మీకు తెలిసిపోయిద్దండి ఆటోమేటిక్గా. ఇలా పట్టుకోండి చూసారా, ఇలాగా కింద నేను కింద ఒక టూ ఫింగర్స్తో పైన ఒక టూ ఫింగర్స్తో ఇలా పట్టుకుని చూపించాను చూడండి. నెక్ని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేయండి. అలాగే షోల్డర్ దగ్గర కూడా అండి, షోల్డర్ దగ్గర కూడా షోల్డర్ ఎంత ఉందో చూసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఖర్చు కోసం ఒక మార్కింగ్ చూసారా ఇలాగా. ఇప్పుడు నేను టేప్ కూడా యూజ్ చేయలేదు, మీకు నీట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఎక్కడా టేప్ కూడా యూజ్ చేయలేదు. నీట్గా కింద కింద నెక్ అయితే ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా నెక్ రౌండ్ మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కూడా అండి, ఇటు మీరు కరెక్ట్గా షోల్డర్ పెట్టుకుని అక్కడ వరకు ఇటు నెక్ ఉంది కదా, ఇటు మార్కింగ్ వేసుకుంటారు కదా, ఆ మార్కింగ్ వేసుకున్న దానికి ఖర్చు కోసం ఒక పావించు ఇటు సైడ్కి నెక్ విడ్త్ పెట్టుకుంటాం కదా, అటు సైడ్కి ఒక పావించు అనేది మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగా స్ట్రైట్గా లైన్ మార్క్ వేసుకోండి. దాని చుట్టూరు ఒక పావు ఇంచుతో ఇలాగ డాట్స్ డాట్స్గా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అనేది కొలుచుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. చూసారా, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇలా రావాలండి, ఇలా వస్తేనే కరెక్ట్గా సెట్ అయిద్ది, లేకపోతే మరి షోల్డర్లు జారిపోవటం అలా జరుగుతూ ఉండిద్ది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా ఇలాగా స్కేల్తో అనేది డా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసేయండి. ఆల్రెడీ ఆర్మ్ డౌన్ లైన్ అనేది మనం మార్క్ చేసుకున్నాం కదా, స్ట్రైట్ లైన్ ఒకటి మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కడ వచ్చేసి మీరు కరువు స్కేల్ ఉండిద్ది కదా మీ దగ్గర, ఈ కరువు స్కేల్ తీసుకుని రౌండింగ్ అనేది ఇచ్చేయండి. ఎక్కడి నుంచి ఇవ్వాలి ఎలా ఇవ్వాలి అని మీకు ఇబ్బంది ఏం అవసరం లేదు. ఇక్కడ మనం ఆర్మ్ డౌన్ తీసుకున్నాం కదా, ఆర్మ్ డౌన్లో నుంచి సగం ఆరు ఇంచ్, ఒకవేళ టేప్తో మీరు కొలుచుకున్న ఆరు ఇంచులు అనుకోండి, దాంట్లో సగం మూడు ఇంచుల దగ్గర నుంచి రౌండింగ్ తీయడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఒకసారి ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. షోల్డర్ ఖర్చు వదిలేసి, షోల్డర్ ఖర్చు అనేది వదిలేసేసి ఆర్మ్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి మళ్ళీ. ఇదిగోండి వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి ఆర్మ్ లూజ్ అనేది ఇలా చెక్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఒక పావు ఇంచు ఇటు అటైనా ఏం పర్లేదండి, మనం సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు దాన్ని కవర్ చేసేయచ్చు. ఇలాగా బ్యాక్ పార్ట్ అండి, బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. నాకైతే ఒక గీత ఇటుకే వచ్చిందిలేండి, ఒక గీత అటు ఇటు అయినా ఏం పర్లేదని చెప్పాను కదా. మళ్ళీ కొంచెం ఏమన్నా నాకు ప్రాబ్లం వచ్చిద్దా జారిపోయిద్దా అనుకుని ఒకసారి టేప్ పెట్టి నెక్ విడ్త్ అనేది చెక్ చేశాను, కానీ కరెక్ట్గానే వచ్చిందండి. నేను వచ్చేసి ఎక్కువ శాతం టేప్తోనే కొలుచుకుని టేప్తోనే మార్కింగ్ అనేది వేసేస్తాను. ఆది బ్లౌజ్తో నాకు అలవాట్లేదు అసలు. ఆది బ్లౌజ్తో నేను అనేది మార్కింగ్ ఎప్పుడు వేయను, ఎందుకంటే ఒక్కొక్క ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉండిద్ది, ఒక్కొక్కటి వచ్చేసి కొంచెం ఆ డిఫరెన్స్ ఉండిద్ది కదండి. అన్ని ఆది బ్లౌజులు మనం స్టిచ్ చేసింది కాదు కదా, అందుకని చెప్పి నేను వచ్చేసి ఆది బ్లౌజ్తో అనేది వెళ్ళను. ఎప్పుడో ఒకసారి ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందని చెప్తే మాత్రమే ఇలా వెళ్తానండి. ఇది కూడా మీకు వీడియో తీయడం కోసం నేను ఇలా వెళ్ళాను, లేకపోతే నేను ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నా సరే నా మెథడ్లోనే నేను కటింగ్ అనేది చేస్తాను, అప్పుడే నాకు స్టిచ్చింగ్ అనేది బాగా వచ్చిద్ది. ఆది బ్లౌజ్ ఎంత కరెక్ట్గా ఉన్నా సరే నా మెథడ్లోనే నేను కటింగ్ చేస్తాను.
బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోండి హ్యాండ్స్ని. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగ ఎడ్జెస్ అనేవి సమానంగా మార్క్ వేసుకొని ఖర్చు కోసం, అంటే మనం ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసుకుంటాం కదా, పెద్ద వయసు వాళ్ళది హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఇలాగా ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ వేసుకోండి. మీరు పైపింగ్ వేసుకుంటే పావు ఇంచ్ మార్కింగ్ వేసుకోండి సరిపోయింది. తిప్పేసుకున్నా కూడా ఒక పావు ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు కూడా ఇక్కడ మనకి టేప్తో పనే ఉండదు, మీకు చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ వచ్చేసి లోపల సైడ్ నుంచి తీసుకుని ఇలా పెట్టేసేసేయండి. దీని మీద ఇలా పెట్టేసేసి లూజు హైట్ మార్క్ వేసుకోండి. అలాగే ఖర్చు కోసం ఒక పావించు, అలాగే సైడ్ని కూడా చూడండి నేను నీట్గా ఎలా పెట్టుకుంటున్నాను. ఇలాగ నీట్గా హ్యాండ్ అనేది సదిరేసి అరచైన్ అనేది ఇలాగా హ్యాండ్ మిడిల్లో పెట్టేసేసేయండి. మిడిల్లో పెడితే చేయి అనేది అటు ఇటు కదలకుండా ఉండిద్ది. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఉంది కదా అక్కడ, అలాగే డౌన్ దగ్గర డౌన్ వచ్చేసి ఒక పావు ఇంచు పైకి మార్క్ వేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు ఉండిద్ది కదా అందుకు. ఇలా మార్క్ వేసేసుకొని మనం మార్కింగ్ వేసుకున్న చోటల్లో ఇలా లైన్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం టేప్ యూజ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, బై హ్యాండ్తో అయినా మనం మార్కింగ్ వేసేసేయచ్చు. నేను మార్కింగ్ వేస్తున్నాను చూడండి చేత్తోనే, చూసారా, ఇలాగా హ్యాండ్తోనే ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. హ్యాండ్ లోతు కూడా మనం చేత్తోనే ఇలా నీట్గా తీసేసుకోవచ్చండి. నేను ఎక్కడా టేప్ కూడా యూజ్ చేయలేదు హ్యాండ్ హ్యాండ్ కటింగ్ కూడా, అయినా నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గానే వచ్చేసింది అసలుకి కటింగ్ చేసిన తర్వాత కూడా. మీకు అంతగా కట్ మీకు అంతగా రౌండింగ్ అనేది రావట్లేదు అనుకోండి, ఒకసారి ఈ కర్వ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకుని వన్ సైడ్ ఇటు వన్ సైడ్ అటు ఇలాగ మీరు ఒకసారి అనేది మార్కింగ్ వేసుకుంటే సరిపోయింది. ఎలాగా అనేది మీకు కనిపిస్తుంది కదా వీడియోలో చూడండి ఒకసారి. ఫ్రంట్ లోతు కూడా అంతేనండి, ఫ్రంట్ లోతు కూడా ఇలాగా నీట్గా కొంచెం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తిరిగేటట్టు కొంచెం కొంచెం మార్కింగ్ వేసుకోండి సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అనేది నీట్గా కట్ చేసి ఫ్రంట్ లోతుని కూడా తీసేయండి. తీసేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లోతు తీసిన వైపు కూడా చిన్న టక్ పెట్టేసేసుకోండి. సైడ్న ఖర్చు వచ్చేసి రెండు ఇంచులు సరిపోయిద్ది. చిన్న అతుకులు అనేవి పడతాయి, అవి మనం స్టిచ్ చేసుకునేటప్పుడు వేసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లోంచి ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ తీసుకోవాలంటే ఓపెన్ సైడ్ ఉండిద్ది కదా, క్లోజ్ సైడ్ కాకుండా ఓపెన్ సైడ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగ తిప్పేసేసి ఓపెన్ సైడ్ మన వైపు పెట్టేసేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా క్రాస్గా వేసుకోండి. ఒకవైపున ఓపెన్ సైడ్న ఇటు సైడు క్రాస్గా ఇలా వేసుకోండి. క్రాస్గా ఉంటే ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగ్ ఉంటే క్రాస్గా వేసుకోండి, స్ట్రైట్ కటింగ్ ఉంటే స్ట్రైట్గా వేసుకోండి. నాకు వచ్చేసి ఆది బ్లౌజ్లో
ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగ్ ఉందండి, అందుకని నేను క్రాస్ కటింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే మార్కింగ్ వేసేసుకోండి. మీరు బ్యాక్ పార్ట్ ప్రకారం మొత్తం ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఈ ఫ్రంట్ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ నెక్ మాత్రం కొంచెం పైకి పొడిగించండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది మనకి చిన్నగా ఉండిద్ది కదా. అలాగే సైడ్ని ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని మార్కింగ్ కూడా ఇలాగ స్కేల్తో మార్క్ వేసేసుకున్నాను. షోల్డర్ దగ్గర మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేయాలి కదా, ఆ ఖర్చుని కూడా ఇలాగ మార్క్ వేసుకున్నాను. అక్కడి నుంచి ఫ్రంట్ నెక్ అనేది చూసుకోండి. ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టి వైపు నుంచి ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఇలా పెట్టేసేసుకోండి, మీకు అర్థమైపోయింది ఈజీగా. ఇలా ఫ్రంట్ నెక్ అనేది పెట్టేసేసి దాని పక్కనే మార్కింగ్ వేసుకుంటారండి. నెక్ పక్కనే మార్కింగ్ వేసుకుంటూ వచ్చారంటే సరిపోద్ది. చూసారా, నెక్ అనేది మార్క్ చేసేసాను నేను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు కూడా తీసుకోవాలి కదా మనం. ఫ్రంట్ లోతు తీసుకోవడం కోసం ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగా ఈ మార్జిన్స్ అనేవి కొంచెం పొడిగించండి. పొడిగిస్తే ఇలాగ ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం డౌన్ చేయండి. అప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు కూడా వచ్చేసింది మీకు. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అండి, మీకు ఫ్రంట్ లోతు తీయడం తెలుసుకోపోతే తీయడం రాకపోతే ఆ కరువు స్కేల్ ఉంది కదండి, కరువు స్కేల్ అనేది తీసుకోండి. షోల్డర్ ఖర్చు వదిలేసేసేయండి. పైన షోల్డర్ ఖర్చు వదిలేసి అక్కడి నుంచి స్కేల్ అనేది పెట్టుకుని ఇలాగ రౌండింగ్ అనేది ఇచ్చేసేయండి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు. అప్పుడు మీకు ఫ్రంట్ లోతు కూడా వచ్చేసిద్ది ఈజీగా. ఇప్పుడు మనం ఫ్రంట్ లెంత్ అనేది మార్క్ చేసుకుందాము. ఫ్రంట్ లెంత్ వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి తీసుకుందాము. ఆది బ్లౌజ్లో నుంచే కదా మనం ఇప్పుడు మొత్తం మెజర్మెంట్ చేసింది. ఆది బ్లౌజ్ అనేది లోపల సైడ్ తిప్పేసేయండి. లోపల సైడ్ తిప్పేసేసి షోల్డర్ అనేది డబుల్ ఫోల్డ్ వేసేయండి. డబుల్ సారీ డబుల్ ఫోల్డ్ కాదు, షోల్డర్ అనేది హాఫ్ ఫోల్డ్ వేయండి. సగానికి సగానికి ఫోల్డ్ వేసుకుని మెయిన్ డాట్ ఉండిద్ది కదా, మెయిన్ డాట్ని పట్టుకోండి. లోపల సైడ్ నుంచి మనం పెట్టుకుంటే ఇలాగా చూసారా, ఇలా పెట్టేసేసుకుని నీట్గా ఒకసారి చేతితో ఇలా అనేసేసి డాట్ని అనేది ఓపెన్ చేసి అక్కడికి ఒక మార్కింగ్ వేసేయండి. మనం ఇంకా ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఏం మార్క్ చేసుకో అవసరం లేదు, మనం లోపల సైడ్ నుంచి మార్క్ వేసుకున్నాం కాబట్టి ఖర్చులతో సహా వచ్చేసిద్దండి. మార్క్ చేసుకున్న దగ్గర స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత లెంత్ ఉందో చూసుకోండి. పైన వచ్చేసి ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదిలేసి నాలుగో ఉక్సుకు మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా నాలుగో ఉక్స్కి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా మీకు ఖర్చులు వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు ఇది మెయిన్ టాస్క్ అండి. ఇక్కడ నుంచి మీరు ఎలా చూసుకుంటారంటే ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టి కాజా పట్టి ఉండిద్ది కదా, అక్కడి నుంచి మెయిన్ డాట్ ఉండిద్ది కదా, షేప్ పట్టి జాయింట్ చేసుకుంటాం ఉక్స్ పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్కి. ఈ ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోండి, విడ్త్ ఈ విడ్త్ లెంత్ ఎంత ఉండిద్దో చూసుకోండి. విడ్త్ చూసుకుని అక్కడి నుంచి ఇలా క్రాస్గా వేసుకున్నారనుకోండి సరే. ఇదిగోండి ఇప్పుడు నేను మార్క్ చేశాను కదా క్రాస్గా, ఇలా క్రాస్గా చూసుకుని మీరు వేసుకుని అక్కడికి మార్క్ వేసుకోండి. అక్కడి నుంచి మీరు డాట్ అనేది విడ్త్ డాట్ విడ్త్ అనేది మార్క్ వేసుకోవాలి. అక్కడి నుంచి డాట్ విడ్త్ ఆది బ్లౌజ్లో ఎంత విడ్త్ ఉందో అంత వేసుకోండి.
లెంత్ కూడా ఆది బ్లౌజ్లో ఎంత లెంత్ అనేది ఉందో అంత లెంత్ వేసేసుకోండి, సరిపోయిద్ది. నేను వచ్చేసి క్రాస్గా వేసేసుకుని ఆది బ్లౌజ్ నుంచి చేయండి. ఇదంతా మీకు మెయిన్ వచ్చేసి ఇది తెలియాలి మీకు. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత ఇలా క్రాస్గా పెట్టుకుని వేసేసుకుంటే సరిపోయిద్ది. సైడ్ జాయింట్ కూడా అండి, సైడ్ జాయింట్ వేసేటప్పుడు కూడా ఇలాగా సైడ్ ఎంత ఉందో చూసుకుని అక్కడ వరకు షేప్ పట్టి వదిలేసేయండి. షేప్ పట్టి కరెక్ట్గా షేప్ పట్టి ఎక్కడైతే జాయింట్ వేస్తాం కదా, షేప్ పట్టి ఎక్కడైతే జాయింట్ వేసిందో అక్కడ ఒక మార్కింగ్, దానికంటే ఒక పావు ఇంచ్ అనేది కిందకు మార్క్ వేసుకోండి. ఎందుకంటే షేప్ పట్టి జాయింట్ చేసుకోవడానికి ఖర్చు కావాలి కదా, అందుకోసం మార్క్ వేసుకుని సైడ్ని వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మార్క్ వేసుకోండి. కింద పైన అవసరం లేదు, కింద అండి, కిందే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ వేసుకొని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, నేను కటింగ్ చేసేటప్పుడు ఆ కటింగ్లో మీకు మార్కింగ్లో తెలుస్తుంది కదా, కింద వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగా ఇప్పుడు వచ్చేసి యాజ్ it is మనమైతే ఎలా మార్క్ చేసుకున్నామో సేమ్ అలాగే కటింగ్ చేసుకోండి నీట్గా. ఇంక ఈ విడుతూ డాట్ విడుతూ డాట్ లెంత్ ఇదంతా మనం ఆది బ్లౌజ్ నుంచే తీసుకుంటామండి. మనం టేప్ అనేది ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి మీకు మీ దగ్గర ఆది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఉన్న ఒక ఆది బ్లౌజ్ ఉంటే సరిపోయిద్ది. ఇంకా ఆది బ్లౌజ్తో మనం మొత్తం ఇలాగ మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవచ్చు నీట్గా. షేప్ పట్టి కూడా మన ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవచ్చు. షేప్ పట్టికి కూడా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఎంత లెంత్ ఉందో అలాగే సైడ్ జాయింట్ వైపు ఎంత లెంత్ ఉందో ఈ రెండు తెలిస్తే చాలు, మనకి ఇంకేం మెజర్మెంట్స్ అవసరం లేదు షేప్ పట్టికి కూడా. కింద వచ్చేసి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఎంత లెంత్ ఉందో ఆది బ్లౌజ్లోంచి తీసుకుని ఇలా మార్క్ చేసుకోండి. అలాగే side joint sorry side joint వైపు కూడా ఎంత లెంత్ ఉందో చూసుకుని మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి ఇలాగ క్రాస్గా డాట్స్ డాట్స్గా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. పెట్టుకుంటూ వెళ్ళిపోయి కట్ చేసుకోండి నీట్గా, మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నాం అలాగా. ఈ కింద ఎందుకంటే ఎంత పెట్టా కింద ఎందుకు పెట్టానంటే ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేసానంటే ఖర్చుల కోసం అండి. మనం పైన జాయింట్ చేసుకున్న కింద ఫోల్డింగ్ చేసి తిప్పేసడానికైనా ఖర్చులు కావాలి కదా, ఖర్చుల కోసం అనేది ఆ క్లాత్ అనేది వదిలేసాను. ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అండి, కాటన్ క్లాత్. ఇప్పుడు కాటన్ బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్ వచ్చే మీద వచ్చేసి మనం ఇప్పుడు కట్ చేసుకునే లైనింగ్ పీసెస్ అనేవి వేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఒకటి మర్చిపోయాను, నేను లెంత్ అనేది పెంచాను కదా. లెంత్ పెంచినప్పుడు మళ్ళీ సైడ్ జాయింట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి తక్కువ, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎక్కువ అలా వచ్చేసిద్ది. అలా రాకుండా ఉండాలంటే బ్యాక్ డాట్ ఉంది కదా, మనం డాట్ మార్కింగ్ వేసాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకు హాఫ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి అనేది మార్క్ చేసుకుని క్రాస్గా క్రాస్గా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే ఆ లెంత్ అనేది అలా పెరగదు. ఫ్రంట్ పార్ట్ ఏమన్నా పొట్టిగా, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎక్కువ. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తాయి కదా, అలా ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి. నేను వచ్చేసి ఇలా అడ్జస్ట్ చేశాను చూసారా. మధ్యలో మా అమ్మాయి పాల డబ్బా విసిరేసిందండి. నేను వచ్చేసి నైట్ కట్ చేసుకుంటాను కదా, మా అమ్మాయి నా మీద పాల డబ్బా విసిరేసి వెళ్ళిపోయింది.
ఇక్కడెక్కడే తిరుగుతుంది చూడండి, పక్కనే కాలు కనిపిస్తుంది. ఇక్కడెక్కడే తిరిగిద్ది, నా చుట్టూనే తిరిగిద్ది. నేను వెళ్ళి పడుకున్న దాకా పడుకోదు. నేను వెళ్ళి పడుకుంటే అప్పుడు నిద్రపోయిద్ది. ఎప్పుడో ఒక రోజు తను నిద్రపోయినప్పుడు మళ్ళీ నేను కట్ చేసుకుంటాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి షేప్ పట్టీకి. మీకు ఎక్కడ సెట్ అయిద్దో అక్కడ నీట్గా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా పీసెస్ వేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel. మీకు కనుక స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను.